వచ్చే రోజు కళ్ళు తాగినా, కళ్ళు తాగి ఎట్లా అయింది, అక్కడ పోకుండా ఇక్కడ వచ్చేసిన.
పిల్లలు ఉండరా?
ఉన్నారమ్మా కొడుకు బిడ్డ ఉంది.
నువ్వు తాగి తిరగొద్దు కానీ పిల్లలు నీ పెళ్ళము ఎక్కడ పోయిర్రు ఏం కథ?
అదే
చాలు వద్దు నాన్న, మొక్కొద్దు. నువ్వు మంచిగా ఉంటే చాలు మాకు సంతోషము. నువ్వు మంచిగా ఉంటే చాలు. ఆ కళ్ళు చల్లగుండా కళ్ళు తాగొద్దని ఎన్ని మాట చెప్పిర్రు కదా, మందల కళ్ళు తాగొద్దు.
ఇద్దరు ఇద్దరు
మన ఇంటికి పోదాని మీ ఇంటికి తోలిస్తాగో, మన ఇల్లు వచ్చింది, మీ ఇంటికి వస్తే ఏడువకు పెద్దయ్యా, ఈ బట్టలు ఏంది, నువ్వేంది, నీ పిల్లలు ఎక్కడ పోయిరో, నువ్వు ఎక్కడ వచ్చినవో, మీ ఇంటికాడ మంచిగా ఒప్ప చెప్పి వస్తా నేను. ఏడు ఏడవద్దు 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 ఏడవకు నాన్న, ఏడవకు. ఏ ఊరు మీది?
కొడుకల్లమ్మా
కూడుగల్లా? మరి ఎందుకు వచ్చినావు ఇట్లా?
పని చేసుకొని వచ్చినమ్మా హైదరాబాదు. వచ్చే రోజు కళ్ళు తాగినా, కళ్ళు తాగి ఎట్లా అయింది, అక్కడ పోకుండా ఇక్కడ వచ్చేసిన.
హైదరాబాద్ ఎక్కడుంటావు?
ఏం చేయాలమ్మా?
మరి పోతావా ఇంటికి?
పోతామ్మా.
పిల్లలు ఉండరా?
ఉన్నారమ్మా కొడుకు బిడ్డ ఉంది.
పెద్ద మనిషి ఉందా?
ఉందమ్మా.
మరి అలా నిడిచిపెట్టి వస్తువి, మరి ఇప్పుడు ఏంది?
ఎట్లా అమ్మా?
ఏడవకు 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 ఏడవకు, మీ ఇంటికాడ తోలిచ్చి వస్తాం కానీ ఏడవకు. పెద్దయ్యా నువ్వు తాగి తిరగొద్దు కానీ పిల్లలు నీ పెళ్ళము ఎక్కడ పోయిర్రు ఏం కథ?
అమ్మా అదే ఉందమ్మా నాకు బాగా.
ఇట్లా తాగి తిరిగితే మరి ఆగంగా రానే పిల్లలు.
ఒక్కరోజు కళ్ళు తాగినమ్మా ఆడిపోయి.
నువ్వు కళ్ళు తాగితే మరి ఇప్పుడు ఏం ఎట్టొచ్చింది చూడు పరిస్థితి.
అమ్మా
ఆగమవుతావు. మంచిగా ఉండాలి, మంచిగా చేయాలి.
మంచిగానే ఉందమ్మా.
మరి మంచిగా ఉంటే ఇక్కడికి వస్తే ఇప్పుడు ఆ కళ్ళు చల్లగుండా కళ్ళు తాగొద్దని ఎన్ని మాట చెప్పిర్రు కదా, మందల కళ్ళు తాగొద్దు.
కళ్ళు తాగిపోతాను నేను. ఇద్దరు ఇద్దరు పడక పోయి తాపినాను.
ఇప్పుడు నీ పెళ్ళం పిల్లలు ఆగమయ్యారు, ఏం చక్కదనమా చెప్పు. అట్లా తాగొద్దు కదా. ఏదో కష్టం చేసుకొని బతకాలి, పెళ్ళం పిల్లలు అందరూ ఒక్క దగ్గర ఉండాలి, మంచిగా ఉంటే వాళ్ళకి కూడా సంతోషం అవుతుంది. కానీ నువ్వు ఇంకోసారి తిరగొద్దు.
అవును
మంచిగా గుండు కొట్టించి తాణం చేపించి బట్టలు వేపించి మీ ఇంటికాడ తోలిచ్చి వస్తా.
సరేమ్మా.
నువ్వు డౌట్ పడకు ఇక. మళ్ళీ ఎక్కడైనా తిరిగితే అయితే మాత్రం మళ్ళీ మంచిగా ఉండదు.
ఏం తిరిగానమ్మా?
నీ పిల్లలకు గొప్ప చెప్పి వస్తాం, తోలిచ్చి వస్తా తోలిచ్చి వస్తా
మా ఇంటికి అడ్డు పెట్టమ్మా, నీకు పుణ్యం ఉంటుంది, దండం పెడతమ్మా.
తోలిస్తానే నీ పిల్లలకు గొప్ప చెప్పి వస్తాను తీ. మీ నాయనకైనా ఎక్కడ చేస్తున్నావు కదా బండి నువ్వు. అమ్మా నువ్వు కూడా తరగతేగా. పది మందికి మంచిగా చేస్తే మనకు కూడా మంచిగా తగులుతుంది బిడ్డ. నువ్వు కూడా చేసుకోవాలి, మీ నాయన మాట నిలబడేయాలి అంటున్నా.
ఉమ్.
మీ డాడీ లేకున్నా కానీ నువ్వు చేయాలి. ఓ పారు వచ్చి చదువు చదివే ఇది ఇదే.
సరే నానమ్మ.
నా మాట కూడా పడగొట్టొద్దు మరి.
సరే.
శ్రీనివాస్ రెడ్డి ఇప్పుడు ఎట్టున్నావు?
సరేమ్మా.
దొర లెక్కున్నావు ఇప్పుడు మంచిగా. మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ మంచిగా ఉండాలి, పని చేసుకొని బతకాలి. నీ పిల్లలకి అడుగు, మేము దోలిచ్చి వస్తాము. మళ్ళీ తిరుగుతావా మళ్ళా?
తిరిగినామా
అదే అంటున్నా, ఇప్పుడు ఎట్లా ఉన్నావు చూడు. అబ్బా దొర. ఏడవకు ఏడవకు శ్రీనివాస్ రెడ్డి, ఏడవద్దు.
అమ్మా? అంత నేనే అమ్మా, నీ పూజ
మొక్కకు మొక్కకు నానా, చాలు వద్దు నానా, మొక్కొద్దు. నువ్వు మంచిగా ఉంటే చాలు, మాకు సంతోషము. నువ్వు మంచిగా ఉంటే చాలు.
మంచిగా ఉండాలి తాతయ్య.
సరేమ్మా.
నువ్వు మంచిగా ఇల్లు గుర్తుపట్ట మేము దోలిచ్చి వస్తాం, సరేనా?
గుర్తుపడతామ్మా.
నీ బిడ్డ పేరు ఏం పేరు?
అశ్విని, శివకుమార్ అండి, పద్మమ్మ,
మీ కొడుకు పేరు? మీ ఆమె పేరు ఏం పేరు? పద్మమ్మ. ఇద్దరేనా? పెద్ద పెద్దోళ్ళా?
బెదరమ్మా.
పెళ్ళిళ్ళు అయినాయా?
చేయలేమ్మా.
వాళ్ళు ఎక్కడెక్కడ దోలాడుతుర్రు.
సరేమ్మా
నువ్వు వచ్చినావు మంచిగా, నా రోజులు ఉన్నావు మంచిగా, ఏడు ఉన్నావు. నిన్ను మంచిగా దోలిస్తాం ఇంటికాడ.
సరేమ్మా.
మళ్ళీ ఎక్కడ పోవద్దు, మా మాట పడగొట్టొద్దు మళ్ళా.
ఇంకెక్కడ పోనమ్మా, ఎక్కడ పోనామా? నేను నేను వారానికి ఒకసారి వచ్చిపోతుంటా గుడికి, దేవుని దయ వల్ల.
అదే అంటున్నా. రా. నీకు ఏ దేవుడు అంటే ఇష్టం?
శంకరుడు, లింగేశ్వరుడు, శివుడు అందరూ ఇష్టం.
అందరు దేవుళ్ళు. మా దగ్గర శంకరుడు మొక్కొద్దాం పా పా.
సరే అమ్మా, సరే అమ్మా.
భోళా శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశివగోత్రవస్య గోత్రభవయః శివగోత్రవస్య శివనామేస్య శ్రీనివాసరెడ్డినామేస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయు విద్యార్గముద్రంగా అత్యంత అనుకూలత ఫలిద్రస్తో శ్రీమహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః.
నీవే దిక్కయ్యా నీకై మొక్కెదా, నీ అక్కున చేర్చు నీల కంఠుడా. జగమంత నిండెనో జంగమయ్యా, సల్లంగ చూడవా లింగమయ్యా.
సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తో. అదా పుష్పై పూజయామి.
అమ్ము సల్లంగ సోడవా లింగమయ్యా.
ఓం శివాయ నమః.
భోళా శంకర ఆదిదేవర సకలంబు నీవయ్య పరమేశ్వర.
ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామనే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః.
అమ్మ నాన్నయినావయ్యా, లోకమేడిస్తే ఆడిస్తవయ్యా.
ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి.
గరళాన్ని దాచిన శంకరయ్యా, గండాలు బాపేవు సాంబయ్యా.
శతమానం భవతి పురుషేంద్రియాయుష్యేంద్రియ ప్రతిష్టతే శతమానం ఐశ్వర్యం భవతి.
నీ ఆజ్ఞ లేనిదే పరమేశ్వరా, చీమైన కుట్టదుగ శివశంకరా.
శతమైశ్వర్యం దీర్ఘమాయో శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః.
చిన్న చీమైన కుట్టదుగ శివ.